Welcome back to navatarangalu. నేను మీ బానోత్ విజయ్ కుమార్. మన దేశం ఎంత గొప్పదంటే మాటల్లో చెప్పలేనంత అని చెప్పవచ్చు, అంతకన్నా గొప్పదని కూడా చెప్పవచ్చు. ఈ దేశంలో బుద్ధుని మార్గం ద్వారా జరిగిన అనేక ఆధ్యాత్మిక శాంతియుత అష్టాంగ మార్గాల ద్వారా ప్రపంచ శాంతికి మార్గాలు ఏర్పడ్డాయి అనేది వాస్తవం. కానీ ఇదే దేశంలో బౌద్ధాన్ని లేకుండా చేయడం కోసం చరిత్రనే మార్చిన ఘనత మన దేశ పాలకులు అనేది కూడా అంతే నిజం. ప్రస్తుతం మన స్వతంత్ర దేశంలో జరుగుతున్న అనేక సంఘటనలు చూస్తే అసలు మనం ఇప్పుడు ఎక్కడున్నాం, ఎక్కడికి వెళుతున్నాం అనే ప్రశ్నలు తోడేస్తున్నాయి. దేశంలో ప్రజాస్వామ్యం కాపాడే వారంతా జైళ్లలో మగ్గుతున్నారు. దోపిడీ చేస్తున్న వారంతా దర్జాగా రాష్ట్రాల్లో పాలన, ఢిల్లీ కానీ కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ పాలన చేస్తున్నారు. ఢిల్లీ ప్రొఫెసర్ సాయిబాబాను సుమారు 10 ఏళ్లు జైల్లో పెట్టారు. ఆయనకు బెయిల్ ఇస్తే కేసులో సాక్ష్యాలను మార్చివేస్తారని దర్యాప్తు సంస్థలు వెనువెంటనే బెయిల్ను రద్దు చేయించి పాలకుల చేత మెప్పు పొందారు. కానీ ఇన్నేళ్లు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సాయిబాబా కడిగిన ముత్యమని సుప్రీంకోర్టు తేల్చి కేసును కొట్టివేసింది. అంటే అధికారంలో ఉన్న పాలకులు చట్టంలో ఉన్న లొసుగులను ఉపయోగించి ఏమైనా చేయవచ్చు అనేది ఈ దేశంలో నానుడిగా ఉంది. ఎవరడగాలి వీరిని? ఇంత ఘోరమా? అవినీతికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టిన అన్నా హజారే కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, దేశంలో ఒక నూతన సమాజాన్ని నిర్మిస్తామని దేశంలోని మధ్యతరగతి ప్రజలకు ఒక విశ్వాసం కల్పించారు. అది నిజం కాదా? అందుకోసం లోక్పాల్ బిల్లు కోసం పోరాటం మొదలెట్టిన అన్నా హజారే మధ్యలోనే కేజ్రీవాల్ను వదిలివేస్తే, ఇదే కేజ్రీవాల్ పోరాటాన్ని ఉధృతం చేసి ఢిల్లీని హస్తగతం చేసుకొని ఆప్ పార్టీను అధికారంలోకి తెచ్చి కేంద్రంలో అధికారంలో ఉన్న bjpకి ముచ్చెమటలు పట్టించింది నిజం కాదా? నిజం కాకుండా పోతుందా? అంతేకాకుండా పంజాబ్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని చావు దెబ్బ తీసి ఆ పార్టీని అధికారంలో కూర్చోపెట్టింది ఇదే కేజ్రీవాల్ కదా. దేశంలోని ప్రధాన పార్టీలకి కేజ్రీవాల్ సవాల్ విసిరిన సంగతి దేశ ప్రజలకు తెలియదని అనుకుంటామా? కాదు కదా, తెలియంది కాదు కదా. అవినీతి రహిత సమాజం కోసం పోరాడిన వారిపై కేసులు నమోదు చేయడం కోసం దేశంలో కుట్రలు మొదలయ్యాయనేది నిజం. కేజ్రీవాల్ అరెస్టు జరిగిన తీరు చూస్తే రాజకీయ విశ్లేషకులకు ఇట్లే అర్థమవుతుంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డాడని ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబును జైల్లోకి నెట్టిన ఉదంతం మనం చూడవచ్చు.
కానీ ఈ రెండు కేసుల్లో డబ్బులు చేతులు మారినట్టు చెబుతున్నారే కానీ ఆథరైజ్డ్ ఆధారాలు ఎక్కడ చూపడం లేదు. ఎంతసేపు వారి ద్వారా వీరికి ముడుపులు అందాయని, వీరి ద్వారా వారికి ముడుపుల చెల్లింపులు జరిగాయని జరిగినట్లు చెబుతూ కేంద్ర నిఘా వర్గాలు విచారణ పేరుతో ఎన్నికల సమయం వరకు కేసులను సాగదీస్తూ bjp పార్టీకి అనుకూలంగా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదన్నట్లుగా విచారణ సంస్థలు వ్యవహరిస్తున్నాయంటే ఏమనుకోవాలి? వ్యవహరిస్తున్న తీరును చూస్తే విమర్శలు ఉన్నాయి. అందులో భాగమే చంద్రబాబు ఎన్డీఏలో ఇటీవల చేరి ఆంధ్రప్రదేశ్లో పొత్తులతో bjp బలాన్ని పెంచుకునే వ్యూహాన్ని అమలుపరిచి సక్సెస్ అయ్యారని అనుకోవచ్చు. దానికి జనసేన పవన్ కళ్యాణ్ను ఉపయోగించుకున్నారు. అవినీతి కంపులో ఇరుక్కొని 15 నెలలు జైలు జీవితం గడిపిన జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుతో అధికారంలోకి వచ్చాడు. కానీ తను 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగడానికి కేంద్ర ప్రభుత్వం, కేంద్రం అవసరం ఉన్నది కాబట్టి కేంద్రం ఏది చెబితే అది చేసి ఇప్పుడేమో ఒంటరిగా నిలబడ్డాడు. రేపు ఆంధ్రప్రదేశ్లో జరిగే 25 పార్లమెంట్ స్థానాల్లో bjp, టీడీపీ, జనసేన గెలిచిన స్థానాలు ఎన్డీఏ కూటమిలోకి వెళ్తాయి. మరి వైఎస్ఆర్సీపీ గెలిచిన పార్లమెంట్ స్థానాలు ఎటువైపు వెళ్తాయన్నది ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న. తెలంగాణలో కవితను అరెస్టు చేసి బీఆర్ఎస్ను దెబ్బతీసి bjp లాభపడే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఒకవేళ brs 1-2 సీట్లు గెలిచినా bjp పార్టీకే సపోర్ట్ చేసే విధంగా ప్రణాళికలను రూపొందించారనేది నిజం అనిపిస్తుంది. తయారు చేశారు కూడా వాళ్ళు. ఎందుకంటే అటు కేజ్రీవాల్, ఇటు కేసీఆర్, మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు బీజేపీకి సపోర్ట్ చేయవలసిందే, లేకపోతే ఈ మూడు పార్టీల నేతలు జైలు పాలు కావడం కూడా అంతే నిజం అనేది తెలుస్తుంది.